థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ కమాన్ హైదరాబాద్ షో అలాగే ఇప్పుడే విచ్చేసినటువంటి మనందరి ఫేవరెట్ యాక్టర్ తేజ సజ్జా గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము అందరికీ నమస్కారం అండి గుడ్ మార్నింగ్ ముందుగా ఇంతమంది పెద్దల ముందు నాయుడు గారి ముందు కిషన్ రెడ్డి గారి ముందు వాళ్ళందరూ మాట్లాడేసిన తర్వాత నేను మాట్లాడడానికి ఏమీ ఉండదు యోగా గురించి బట్ నా వంతు ప్రయత్నంగా ఏదో ఒక రెండు చిన్న ముక్కలు మన మన భారతదేశంలో ఎన్నో గొప్ప కళలు ఉన్నాయి ఎన్నో గొప్ప విద్యలు ఉన్నాయి మనందరికీ తెలిసిన విషయమే అది ఇలాంటి యోగా పుట్టిన భూమిలో పుట్టడం మనందరి అదృష్టం ఇది మన గొప్ప కళ మనందరం దీన్ని ఎంప్రేజ్ చేసుకోవాలి ఇవాళ బిజీ స్కెడ్యూల్స్లో ఈ మెంటల్ స్ట్రెస్లో ఇంత నెగిటివిటీలో మనకున్న ఒక మంచి విషయం మెడిటేషన్ యోగా సో దీన్ని మనందరం ఎంబ్రేస్ చేసుకుందాం దీన్ని మనందరం పాటిద్దాం ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చాలా ఘనంగా నిర్వహించే కిషన్ రెడ్డి గారికి సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్స్ అలాట్ మనందర ఎంకరేజ్మెంట్తో ఇంకా ఎన్నో ఎల్లు ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు కిషన్ రెడ్డి గారు చేస్తారని కోరుకుంటూ థ్యాంక్ యూ ఎవ్రీబడి అందరం కలిసి యోగా చేద్దాం ఆరోగ్యంగా ఉందాం జై హింద్